Hi friends, welcome back to our channel. All good morning friends. ఈ అందరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. త్రీ రేట్ కాయలు, జ్యూస్ కాయలు, పొడికాయలు, అనుకమాటాలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై నుంచి ఐదు వందల ఎనభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది ఏడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇక అనంతపురం మార్కెట్ ధరలు అయితే మళ్ళీ పెరిగినాయి ఫ్రెండ్స్. స్టాక్ తక్కువ రావడం వల్ల ధరలు అయితే భారీగానే పెరిగాయి. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది.